Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మనకు తెలియని మరియు మనకు ఎంతగానో ఉపయోగపడే మన Android మొబైల్లో ఒక సీక్రెట్ సెట్టింగ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఆ సెట్టింగ్ ఏమిటి, ఆ సెట్టింగ్ చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏందో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది యూజర్స్ ఫేస్ చూస్తున్న సమస్య adds. ఏ అప్లికేషన్ని ఓపెన్ చేసినా, క్లోజ్ చేసినా, బ్యాక్ చేసినా adds అనేది వస్తూ ఉంటాయి. కొంతమంది యాడ్ బ్లాకర్ అనే అప్లికేషన్ని యూజ్ చేసి addsని రాకుండా చేస్తూ ఉంటారు. ఇంకా చాలామంది అయితే adds వచ్చినప్పుడల్లా విసుక్కుంటూ బ్యాక్ వస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, మనకు తెలియకుండానే మన Android మొబైల్లో యాడ్ block చేసుకునే సెట్టింగ్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇంకా చాలామందికి ఈ సెట్టింగ్ గురించి తెలియదు. ఇంతకీ ఆ సెట్టింగ్ ఎక్కడుంది ఇప్పుడు మనం చూద్దాం. సో దీనికోసం నేను నా మొబైల్లో ఉన్నటువంటి సెట్టింగ్స్ని ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. సెట్టింగ్స్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గూగుల్ అనే ఆప్షన్ ఎక్కడుందో సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడుందని చెప్పి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి గూగుల్ అనే ఆప్షన్ ఇక్కడ అకౌంట్స్లో ఉండొచ్చు. నా మొబైల్లో డైరెక్ట్గా నాకు గూగుల్ అని చెప్పేసి ఇక్కడే ఉంది కాబట్టి నేను ఈ గూగుల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కొంతమందికి ఈ ఆప్షన్స్ గురించి తెలిసే ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి సీక్రెట్ సెట్టింగ్ ఏమిటంటే ఇక్కడ చూడండి, సర్వీస్ కింద ఉంది చూడండి, adds. ఈ adds అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఓపీటీ అవుట్ ఆఫ్ adds అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దీన్ని మీరు ఎనేబుల్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అదేవిధంగా మీరు ఇక్కడ కింద గమనించినట్లయితే your advertising ID అని చెప్పేసి మీకు ఒకటి కనబడుతుంది. సో ఈ ఐడి ద్వారానే మీకు అన్ని adds అనేది వస్తూ ఉంటాయి. సో మీరు ఇక్కడ ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత మీకు ఒకసారి డెమో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం నేను మళ్ళీ సెట్టింగ్స్ని ఓపెన్ చేసి ఇప్పుడు చేసినటువంటి సెట్టింగ్స్ని నేను డిజేబుల్ చేస్తాను. డిజేబుల్ చేసిన తర్వాత ఇక్కడ ఈ యాప్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఈ యాప్ని నేను ఓపెన్ చేసి ఇక్కడ ప్లస్ అనే ఐకాన్ పైన నేను క్లిక్ చేసి కొద్దిగా స్క్రోల్ డౌన్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చినట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక యాడ్ అనేది నాకు వస్తుంది. అంటే ప్రతిసారి ఈ అప్లికేషన్ యూజ్ చేసి బ్యాక్ వచ్చినప్పుడు యాడ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసినటువంటి సీక్రెట్ సెట్టింగ్ని ఎనేబుల్ చేసి ఈ యాడ్ ఇప్పుడు వస్తుందా లేదా అనేది కూడా ఇప్పుడు చూద్దాం. సో దీనికోసం నేను బ్యాక్ వచ్చి సెట్టింగ్స్ని ఓపెన్ చేసి ఈ ఆప్షన్ని నేను ఎనేబుల్ చేస్తాను. ఎనేబుల్ చేసిన తర్వాత ఇంకా ఈ అప్లికేషన్ని ఒకసారి ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ప్లస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తాను. మళ్ళీ కొద్దిగా స్క్రోల్ డౌన్ చేస్తాను. ఆ తర్వాత కొద్దిగా బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, నాకు ఎటువంటి యాడ్ అనేది ఇంకా రాలేదు, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ Android మొబైల్లో ఒక చిన్న సీక్రెట్ సెట్టింగ్ చేసి మీరు ఏ అప్లికేషన్ యూజ్ చేసినప్పటికీ మీకు adds రాకుండా చేసుకోవచ్చు, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే Mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి, జై హింద్.